बोलो नेताजी సుభాష్ చంద్ర బోస్. వందే మాతరం. మళ్ళీ ఇక్కడ
మీరు కొట్టిన తర్వాత
అట్లే పెట్టు. దా.
పూలదండ ఇంకోటి
వస్తున్నారు, వస్తున్నారు.
రెండు ముక్కు ఇచ్చి.
అన్న.
అన్న, పేపర్ తీసాను, పేపర్ తీసాను.
కొబ్బరికాయలు కొట్టు ఫస్ట్ ముగ్గురు. సరేనా, కొట్టు.
రాజన్న కొట్టు.
बोलो सुभाष चंद्र बोस की जय। नेताजी सुभाष चंद्र बोस की
जय।
నువ్వు కొట్టు.
రాజుభాయ్, అరే, కొట్టే, కొట్టే.
నువ్వు రాయన, నువ్వు
శ్రీధర్ అన్న.
రాజన్న.
बोलो आजाद हिंद फौज नेता सुभाष चंद्र बोस की
జై.
సుభాష్ చంద్ర బోస్ की జై హింద్.
జై. జై హింద్.
జై తెలంగాణ.
వందే మాతరం.
వందే మాతరం.
జై సుభాష్ చంద్ర బోస్.
జై సుభాష్ చంద్ర బోస్.
नेताजी सुभाष चंद्र बोस की नेताजी सुभाष चंद्र बोस की
జై.
జై.
नेताजी सुभाष चंद्र बोस की
జై.
బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన స్వతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోస్ గారి 127 జయంతి సందర్భంగా నా తరఫున, మా కమిటీ మెంబర్ల తరఫున, ముఖ్యంగా మా సుభాష్ నగర్ ప్రజల తరఫున, యావత్ తెలంగాణ ప్రజల తరఫున, యావత్ భారతదేశ ప్రజల తరఫున ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఏదైతే ఆనాడు సుభాష్ చంద్రబోస్ గారు మరి ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాడి మన స్వతంత్ర యుద్ధంలో పాల్గొని మరి మన స్వతంత్రం రావడంలో ఎంతో కృషి చేసిన గొప్ప వీరుడు. మరి ఆయన అడుగుజాడల్లో మేము అందరం నడుస్తామని చెప్పి, మరి ముఖ్యంగా మా సుభాష్ నగర్కు ప్రత్యేకత ఉంది. ఆ కాలంలో మన సుభాష్ చంద్రబోస్ సుభాష్ నగర్కు వచ్చినట్టుగా మరి అనేక కథనాలు ఉన్నాయి. ఆ రోజు 1956లో మన సుభాష్ నగర్ మరి ఒక కమిటీ ఏర్పడి, ఆ రోజు సుభాష్ నగర్ సొసైటీ ఏర్పడి, మరి ఆ రోజు ఈ లేఅవుట్ చేయడం అనేది, ముఖ్యంగా 15 ఎకరాల్లో ఈ సుభాష్ నగర్ లేఅవుట్ను తయారు చేయడం జరిగింది. ఆ కాలంలోనే సుభాష్ నగర్ మరి ఒక ప్రత్యేకంగా 30 ఫీట్ల రోడ్లు, 40 ఫీట్ల రోడ్లు నుంచి మంచి మున్సిపల్ లేఅవుట్ ప్రకారం మంచి గార్డెన్స్ నుంచి డెవలప్ జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈనాటి వరకు కూడా మా సుభాష్ ప్రజలందరూ కూడా సుభాష్ చంద్రబోస్ గారికి రుణపడి ఉన్నారు. ఆయన చెప్పిన మార్గంలో ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి మరొక్కసారి ప్రజలందరికీ నా తరఫున, మా కమిటీ మెంబర్ల తరఫున సుభాష్ చంద్రబోస్ సందర్భంగా వారికి జయంతి తెలుపుతూ వారి విగ్రహానికి ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. జై హింద్, జై తెలంగాణ, జై సుభాష్ చంద్రబోస్. చలో, ఒకసారి చేతులు పెట్టు.
శ్లోకం.
बोलो सुभाष चंद्र बोस की जय। बोलो सुभाष चंद्र बोस की
जय। आजाद हिंद फौज की
जय।
లేడు సుభాష్. ధన్యవాదాలు. నా బుజ్జి నాడు. बोलो सुभाष चंद्र बोस की जय। बोलो सुभाष चंद्र बोस की जय। వందే మాతరం.
వందే మాతరం.
వందే మాతరం.
వందే మాతరం.
వందే మాతరం.
వందే మాతరం.
దీన్ని తీసుకోమ్మా వాయిస్. 127.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు సుభాష్ చంద్రబోస్ 127వ జయంతి. మీ అందరికీ తెలుసు, సుభాష్ చంద్రబోస్ అంటే స్వాతంత్ర సాధించేందుకు ఆయన చేసినటువంటి కృషి ఎటువంటిది అన్నది ప్రత్యేకంగా నేను చెప్పే అవసరం లేదు. ఆ రోజుల్లో గాంధీ, నెహ్రూ వాళ్ళు ఏ విధంగా అయితే స్వతంత్రం కోసం పోరాటం చేసిండ్రో, అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ తన శైలిలో ఆయన కూడా అంతే లెక్కల స్వతంత్రం కోసం పోరాటం చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆయన. అయితే అతివాదులు, మితవాదులు అన్న దాంట్లో ఈయన కొంచెం ఏంటంటే ఈ స్టెప్ అన్నది కొంచెం హింసావాదం అన్నది ఈయన తీసుకున్నాడు. గాంధీ సిద్ధాంతం ఏమో అహింసా సిద్ధాంతం. ఈ విధంగా ఆయన పోరాటం కొనసాగించిండ్రు. కాకపోతే ఏంటంటే సుభాష్ చంద్రబోస్ అన్ని విషయాల్లో కూడా, అంటే కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆయన అంటేనే అందరికీ అభిమానం కల నాయకుడు అని చెప్పి నిరూపించుకున్నాడు. ఒకసారి గాంధీకి సుభాష్ చంద్రబోస్కు ఇద్దరి మధ్యలో, వారి మధ్యలో రిఫ్ట్ అది ఉన్నప్పుడు, అయితే కాంగ్రెస్ అభ్యర్థిగా గాంధీ ఏదైతే ఒక క్యాండిడేట్ని పెట్టిండో ఆ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి, ఆయనను కాదని సుభాష్ చంద్రబోస్ ఆయన్ని స్వయంగా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి పోటీ చేసి కూడా గెలిచినటువంటి వ్యక్తి. తనకు పదవులు ముఖ్యం కాదని స్వతంత్ర సంగ్రామంలో పాల్గొని భారతదేశాన్ని ఈ బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో నుంచి విడిపించడమే ముఖ్యము అన్న రీతిలో ఆ పదవికి కూడా ఆయన రాజీనామా చేసి స్వాతంత్ర సమరయోధం దానికోసమే ఆయన పోరాటం చేసిన ఒక గొప్ప వ్యక్తి. అటువంటి సుభాష్ చంద్రబోస్ మరి ఆయన మనం వ్యక్తిగతంగా ఆయన చరిత్ర తీసుకుంటే ఆ కాలంలోనే ఆయన ఐసీఎస్ పాస్ అయ్యి కలెక్టర్ ఉద్యోగం చేసిండు. అది కూడా ఏంటంటే ఇది నాకు భారత పౌరులే ముఖ్యము, భారతదేశమే ముఖ్యము. మరి ఈ భారతదేశం ఎప్పటికైనా కానీ ఈ బ్రిటిష్ వాళ్ళ చేతుల నుండి విముక్తి కావాలన్న ఉద్దేశంతో ఆయన స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొని తన వంతు కృషి చేసిండ్రు. అది ఎన్నటికీ మనం మరవలేంది. మరి ఆయన అంత గొప్ప సేవలను చూసుకొని ఇక్కడ మన సుభాష్ నగర్ ప్రాంతం ఏంటంటే ఏర్పడ్డ తర్వాత సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ సుభాష్ నగర్ అని చెప్పేసి ఈ కాలనీకి నామకరణం చేసి అప్పటి నుంచి కూడా ఏంటంటే సుభాష్ చంద్రబోస్ గారి జయంతిని ఈ విధంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. మరి ఆయనకు ఏంటంటే ఈ సందర్భంగా నేను నివాళులు అర్పిస్తున్నా.
వందే మాతరం.
వందే మాతరం.
వందే మాతరం.
వందే మాతరం.
వందే మాతరం.
జై హింద్.
జై హింద్.
జై.
ఆయన ఆ రీతిలో స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారు. అదొక వర్డ్ బాగుంటుండే.
ఒకసారి ఇక్కడ కొట్టుకున్నాను.